సార్, ఈరోజు చూసినట్లయితే చంద్రబాబు నాయుడు సీఎం అయి థర్టీ ఇయర్స్ అవుతుంది. చంద్రబాబు థర్టీ ఇయర్స్ లోని ఎలాంటి కార్యక్రమాలు చేశారు సార్? అంటే ఒక ఆ, రైతు బజార్ కానీ, లేకపోతే డ్యాముల విషయంలో కానీ, ఎలాంటి డ్వాక్రా విషయంలో కానీ ఇవన్నీ చంద్రబాబు నాయుడు గారు తెచ్చారట. అసలు ఏ విధంగా ఉండేది సార్? ఇప్పుడు థర్టీ ఇయర్స్ అయింది చంద్రబాబు నాయుడు గారు, ఏం చెప్పాలి?
థర్టీ ఇయర్స్ లో చంద్రబాబు నాయుడు గారు ఆ, నాడు నేడు కార్యక్రమం తెచ్చారు, జన్మభూమి కార్యక్రమం తెచ్చారు. ఆ జన్మభూమి కార్యక్రమంలో కూడా బాగా పనులు బాగా ఫాస్ట్ గా అయ్యాయి. తర్వాత ఇప్పుడు ప్రెసెంట్ ఏమో ఆ అమ్మకు వందనం పెట్టాడు, అది కూడా బాగానే ఉంది. నెక్స్ట్ ఇప్పుడు ఫ్రీ బస్సు ఫ్రీ పెట్టారు, అది కూడా ప్రజలకి బాగా మన అన్నదాత సుఖీభవ పెట్టారు. దానివల్ల కూడా ప్రజలు బాగా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. కాబట్టి నెక్స్ట్ టైం కూడా ఆయనకి మళ్ళీ ఛాన్స్ ఇద్దామని అనుకుంటున్నారు.
సార్, ఇప్పుడు టోటల్ అయితే ఎట్లా ఉంది సార్? కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం పైన అవుతుంది. ఒక కంపెనీలు కానీ ఇండస్ట్రీలు కానీ ఇప్పుడు చూసినట్లయితే ప్రతి డ్యాము ఆ వాటర్ తో కలకలలాడుతుంది. ఎలా అనిపిస్తుంది?
అంటే ప్రెసెంట్ ఫోర్ ఇయర్స్ మనకి సిచ్యువేషన్ చాలా బ్యాడ్ అయిపోయింది. దాన్ని ఇప్పుడు కవర్ చేసుకుని రావడానికి వన్ ఇయర్ లో అవ్వదు. ఇంకొక రెండు మూడు సంవత్సరాల్లో డెవలప్ అవడానికి ఛాన్సెస్ ఉన్నాయి. దానికి ప్రయత్నిస్తున్నారు కూటమి ప్రభుత్వం.
మరి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉత్తుత్తునే ప్రజలకి మభ్యపెట్టడానికి చంద్రబాబు నాయుడు ఇలాంటి మాట్లాడుతున్నారు, ఏ ఉత్తుత్తి పథకాలు లేవు, ఏమీ లేవు అని అంటున్నారు.
అంటే పథకాలు ఏమంటే ప్రజలకు ఏంటంటే వన్ ఇయర్ లో అన్ని చూపించాలి. గవర్నమెంట్ ఏంటంటే డబ్బులు లేవు కాబట్టి వన్ ఇయర్ తర్వాత అలా స్లోగా ఒక్కొక్క పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తున్నారు. దానివల్ల అలాగా ప్రజలు దాన్ని ఉద్దేశంగా చూసుకుంటున్నారు. కాబట్టి
జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, రపరపలు ఆడిస్తాను, సినిమా చూపిస్తాను.
అది మాత్రం జరగని పని. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఇదే కండిషన్ చేస్తే కనుక టెన్ ఇయర్స్ కంప్లీట్ చంద్రబాబు నాయుడు ఉంటారు కంపల్సరీ.
చంద్రబాబు నాయుడు పరిపాలన ఎట్లా ఉంది?
చాలా బాగుందండి, పర్లేదు.
చంద్రబాబు నాయుడు గారు వచ్చి సీఎం అయి థర్టీ ఇయర్స్ అవుతుంది. అసలు చంద్రబాబు నాయుడు వచ్చిన దగ్గర నుంచి ఇప్పుడు దాకా ఏ ఏ పనులు కార్యక్రమాలు చేశారు, ఎలాంటి అభివృద్ధి తీసుకుని వచ్చారు?
అభివృద్ధి అనేది ఇప్పుడు కనబడుతుందండి. ప్రజెంట్ అయితే కనబడుతుంది. అతను ఇదే ఆరు పథకాలు అన్నారు, ఆరు పథకాలు కూడా అమలు చేసినట్టున్నారు. ప్రజెంట్ పోలవరం కూడా కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ అసలు ఊహించిన విధంగా ఫ్రీ బస్ పథకం పథకం ఏదే లేడీస్కి అది హైలైట్ అయ్యింది. అంటే తెలంగాణతో పోల్చుకుంటే ఇక్కడ చాలా బాగుంది అనిపిస్తుంది.
ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎట్లా?
ఫీజు రింబర్స్మెంట్ అంటున్నారు. ఇక అతను అతను ఫస్ట్ ఇద్దరికి ఇస్తున్నారు, తర్వాత ఒకరికి ఇచ్చారు, సగం కట్ చేశారు, థర్టీన్ థర్టీన్ థౌసండ్ చేశారు. తర్వాత ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఇద్దరికి పిల్లలు ఎంతమంది ఉంటే అంతమందికి ఇచ్చినట్టు వస్తున్నాయి.
సార్ ఇప్పుడు గతంలో ఎట్లా ఉండేది అంటారు, ఇప్పుడు ఎట్లా ఉన్నారు
ప్రజెంట్ అది బాగానే ఉంది. గొడవలు ఎక్కడైనా బూతుల్లో మన అంటే ఎమ్మెల్యేలు ఎలా ఉండాలో అలా ఉన్నారు. ఎమ్మెల్యే అంటే ఎమ్మెల్యేలు అంటే ఇలా ఉండాలా, మన కాన్స్టిట్యూషన్ లోనే ఇది అక్కడ మాట్లాడే ఇది ఎలాగ మాట్లాడాలి అనేది మాత్రం ఇప్పుడు చూసి నేర్చుకోవాలి. గత ప్రభుత్వం కొంతమంది ఉన్నారు, వాళ్ళు ఇలాగా ఉండాలి అనేది చూసి నేర్చుకుంటే బాగుంటుంది.
సార్? మరి జగన్మోహన్ రెడ్డి మళ్ళీ నేనే వచ్చేస్తాను, మన పరిపాలన వస్తది, ఆ తలలు తీసేస్తాము, రపరపలు ఆడిస్తాము అని అంటున్నారు.
అటు ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ అతను మాట్లాడుతున్నాడు, ఇప్పుడు కాదు, ఆఫ్టర్ థర్టీ ఇయర్స్ అతను వస్తాడేమో నువ్వు ఇంకా అతనికి వస్తాడని అతను భ్రమలో ఉన్నాడు అతను అంతే.
గురుగారు, ఈరోజు చూసినట్లయితే చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి థర్టీ ఇయర్స్ అవుతుంది. ఎలా అనిపిస్తుంది సార్ ఇప్పుడు అతను చేసిన కార్యక్రమాలు కానీ ఆ పథకాలు కానీ విషయాలైనా కానీ ఎలా ఉండదు?
బాగానే ఉంది, సూపర్ ఉంది. అన్ని బాగానే చేస్తాడని కళ్యాణ్ బాబు అయితే, ఈయన చంద్రబాబు నాయుడు అయితే అందరూ కూడా బాగుంది. ఇసుకలు గేట అన్ని బాగానే ఉంది. ఇప్పుడు
సార్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు గతం నుంచి ఆ పెట్టిందే మన రైతు భ రైతు భరోసా గానీ, అదే అన్నదాత సుఖీభవ గానీ, డ్యాములు గానీ ఇవన్నీ అతనే పెట్టారు. ఎలా అనిపిస్తుంది
రైతు భరోసా అందరికీ పడ్డాయి.
అన్నదాత
అన్నదాత అందరూ వెళ్ళడం, తినడం, చేయడం అన్ని చేస్తారు ప్రతి ఒక్కళ్ళను. అందరూ కూడా చాలా బాగుంది.
సుఖీభవ? సీఎం అయి థర్టీ ఇయర్స్ అవుతుంది. ఆ ఈ సందర్భంగా చంద్రబాబు నాయుడు ఏ కొన్ని కార్యక్రమాలు చేశారు. అంటే మన డ్వాక్రా సంఘం కానీ లేదంటే రైతు బజార్ విషయంలో కానీ ఫస్ట్ అతనే తెచ్చారు. ఎలా అనిపిస్తుంది?
ఇదంతా బాగుందండి. మహిళలకైతే వాళ్ళ స్వయం ఉపాధిగా పెంపొందించడానికి చాలా బాగుంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా ప్రవేశపెట్టినటువంటి ఫ్రీ బస్ ఫ్రీ బస్సు కానీ, లేదంటే డ్వాక్రా సంఘాలు కానీ మహిళలకి ఆర్థికంగా చాలా ఇటు ఎవరి మీద ఆధారపడకుండా చేస్తున్నాయి. అదేవిధంగా పెన్షన్ స్కీమ్ కానీ అన్ని అన్ని చాలా బాగున్నాయండి.
సార్ టోటల్ అయితే గత పరిపాలనతో పోలిస్తే ఎట్లా ఉందంటారు
ప్రస్తుతానికి అయితే ప్రతీకార రాజకీయాలు చాలా తగ్గాయండి. ఇన్నాళ్ళు ఆ గవర్నమెంట్ లో అయితే ప్రతీకార రాజకీయాలు ఎక్కువ ఉండేవి. ప్రస్తుతానికి అయితే అవి ఏవి లేవు. కొంచెం ఆర్థికంగా కొంచెం కొంచెం గట్టి పెడితే మనకి రాష్ట్రం కొంచెం అభివృద్ధి చెందుతుందండి.
సార్? ఇప్పుడు సూపర్ సిక్స్ కూడా ఒక్కొక్కటి అమలు చేసుకుంటూ వస్తున్నారు. తల్లికి వందనం కానీ, తర్వాత అంటే అన్నదాత సుఖీభవ కానీ, తర్వాత వచ్చి మన ఆ, అన్నదా అన్నదాత సుఖీభావాలకు రైతులు కూడా డబ్బులు వేశారు. తర్వాత గ్యాస్ సిలిండర్లు కూడా ఫ్రీగా ఇస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే ఏమంటారు?
ఇంకా రాష్ట్రం ఇంకొంచెం అభివృద్ధి చెందాలి. అదే విధంగా కూటమిగా ఇంకా కలిసికట్టు ఇంకొక పది సంవత్సరాలు ఉంటే మన రాజధాని కూడా కొంచెం అభివృద్ధి చెందుతుంది. కూటమిగా ఉండి మళ్ళీ ఎవరు విడిపోకుండా కూటమిగా ఉంటే అభివృద్ధి చెందే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయండి.
జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉత్తుత్తునే బోగస్ మాటలు, ప్రజల్లో అబద్ధపు మాట్లాడి ఇలా నమ్మిస్తున్నారు.
అనేవారు అంటూనే ఉంటారండి. అలాగా ప్రతి ఒక్కరి మాట వినుకొని వెళ్ళిపోతే మాత్రం అభివృద్ధి సాధ్యం సాధ్యమైతే కాదు.
సార్, టోటల్గా అయితే చంద్రబాబు నాయుడు గారు కా- కూటమి ప్రభుత్వం ఎట్లా ఉంది?
Out of five four point five వేయచ్చండి.
చంద్రబాబు నాయుడు గారు సీఎం అయి థర్టీ ఇయర్స్ అవుతుంది సార్. ఈ సందర్భంగా అతను ఏ కార్యక్రమాలు చేశారు సార్? ఇప్పుడు అతను సీఎం అయినప్పటి నుంచి ఇప్పుడు వరకు
నెమ్మదిగా ఇప్పుడే కదా వన్ ఇయర్ అవుతుంది ఆయన సీఎం అయ్యి. నెమ్మది నెమ్మదిగా
థర్టీ ఇయర్స్ నుంచి అతను ఇప్పుడు ఇప్పటికి థర్టీ ఇయర్స్ అయింది సార్. అతను సీఎం ఫస్ట్ సీఎం నుంచి ఇప్పుడు దాకా కౌంట్ చేస్తే థర్టీ ఇయర్స్ లో అతను సీఎం అయ్యారు. ఏ కార్యక్రమాలు చేస్తారు? ఇప్పుడు డ్వాక్రా గానీ తర్వాత రైతు బజార్ గానీ అతను స్థాపించిందా? ఎలా ఉంది
బాగుందండి. రైతు భరోసా మన రీసెంట్గా వేశారు.
అన్నదాత
అన్నదాత అదే అన్నదాత సుఖీభవ. తర్వాత మా డ్వాక్రా మహిళలకి ఇస్తున్నారు, పిల్లలకి రీయింబర్స్మెంట్ ఇస్తున్నారు, బాగానే చేస్తున్నారు. ప్రస్తుతం బాగానే ఉంది. ముందు ముందు కూడా ఇంకా బాగా చేయాలని మనం కోరుకుంటున్నాం.
సార్ మరి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉత్తుత్తునే ప్రజలకి మభ్యపెట్టడానికి చంద్రబాబు నాయుడు గారు ఇవన్నీ మాట్లాడుతున్నాడు, ఏ బస్ ఫ్రీ లేదు, ఏ అభివృద్ధి జరగలేదు అని అంటున్నారు.
అభివృద్ధి నెమ్మదిగా అవుతుందండి. ఒకేసారి ఒక నైట్లో అవ్వాలంటే కష్టం కదా. నెమ్మదిగా అవుతుంది, చేస్తారు అని నమ్మకం ఉంది.
సార్ ఇప్పుడు డ్వాక్రా స్థాపించిందే చంద్రబాబు నాయుడు గారు అన్నారు మహిళలకి. తర్వాత రైతు బజార్లు కూడా అతనే స్థాపించారు అన్నారు.
ఆ, కరెక్టే కదండి. ఆయన ఆయన సీఎంగా ఉండగానే చేశారు, బాగానే చేస్తున్నారు.
సార్, టోటల్గా అయితే గత ప్రభుత్వంతో పోలిస్తే మార్పు కనబడింది అంటారు?
మార్పు వస్తుందండి, మార్పు గత ప్రభుత్వంకి ఇప్పటికీ మార్పు వస్తుంది.
సార్, ఇప్పుడు లోకేష్ గారు ఉన్నారు IT minister గా, కంపెనీలు వస్తున్నాయి, మెగా డిఎస్సి మన నోటిఫికేషన్లు కూడా పడ్డాయి, ఆ ఇవి కూడా ఉద్యోగాల అవకాశాలు కూడా చాలా మంది స్టూడెంట్స్ కూడా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. ఎలా అనిపిస్తుంది సార్ ఇవన్నీ చూస్తుంటే?
ఇది మంచిగా మంచిగా చేస్తున్నారు కదా సార్, మరి బాగానే ఉంది కదా,
సార్ గతంతో పోలిస్తే ఎట్లా ఉన్నారు సార్?
బాగానే ఉంది సార్, గతంతో పోలిస్తే బాగానే ఉంది.
చంద్రబాబు నాయుడు వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది సీఎం అయ్యి ఎలాంటి కార్యక్రమాలు చేశారు చంద్రబాబు నాయుడు?
అన్ని మంచి మంచి కార్యక్రమాలు చేశారు. ఒకే నెలలో ఏడు వేలు ఇచ్చారండి. తర్వాత నాలుగు వేలు నాలుగు వేలు ఇస్తున్నారండి.
ఇప్పుడు మహిళలకు డ్వాక్రా సంఘం కానీ ఇప్పుడు రైతు రైతు బజార్లో కూడా అతనే స్థాపించారు. ఎలా అనిపిస్తుంది
స్థాపించారు, బాగానే ఉంది. అడివారంలో మటుకు రైతు బజార్ ఇంకా స్థాపించలేదండి. రెసిడెన్షియల్ స్కూల్ పక్కన ఏపీఆర్ది గవర్నమెంట్ది, ఆ పక్కన మేము ఉంటున్నామండి. ఇప్పుడు ముప్పై సంవత్సరాలు అయింది, ఒక రోడ్ లేదు, కాలువ లేదు, కుళాయి లేదు.
సార్? ఇప్పుడు ఎలా ఉంది చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత రోడ్లు కానీ?
అవి చేయమని పెట్టాం, ఇంతవరకు ఇంతవరకు కట్టలేదండి రోడ్లు. మీరు పేపర్కి వేస్తే మంచిది.
సార్, ఇప్పుడు గతంలో గత పరిపాలన గత పరిపాలన మీరు చూశారు, జగన్మోహన్ రెడ్డి పరిపాలన, జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు వచ్చిన తర్వాత ఎట్లా ఉందంటారు?
బాగానే ఉందండి చంద్రబాబు నాయుడు.
బాగా ఉంది. ఏ విధమైన మార్పు కనబడింది?
డెవలప్మెంట్ అవుతున్నాయి కదా, ఒకటి ఒకటి డెవలప్మెంట్. ఎక్కడ సందుల్లో కూడా రోడ్లు వేసేస్తాం.
మరి జగన్మోహన్ రెడ్డి ఇవన్నీ ఉత్తుత్తినా ఏ పరిపాలన అవ్వట్లేదు, మేము వస్తాం మళ్ళీ అభివృద్ధి చేస్తాం, తలలు తీసేస్తాం అంటున్నారు.
అది ఆయన భ్రమ అండి, ఆయన భ్రమ అంతే. ఇప్పుడు రూపాయి చూపించి పది రూపాయలు లాగే తెలివితేటలు ప్రతి మానవుడికి ఉంటుంది. ఇప్పుడు తెలివి మీరిపోయారు ప్రజలు, అమాయకత్వం కాదు. గోసు కట్టుకుని ఉన్నోడికి కూడా తెలివి ఉన్నది.
సార్ ఇప్పుడు ఎలా ఉంది సార్ చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత?
పర్లేదండి, ఎవరికైనా అమ్మ క్యాంటీన్లు పెట్టారు, తినడానికి సరిపోతుంది.
బాగా ఉంది. మళ్ళీ ఇప్పుడు పెన్షన్లు,
ఓ పూట టెన్షన్ తగ్గింది, పెన్షన్ ఉంది, ఎంతో కొంత ఆడికి గడుస్తుంది కదా పేదవాడికి.
ఇప్పుడు మహిళలకు కూడా చెప్పిన మాట, అక్క చెల్లెమ్మ చెప్పిన మాట కూడా బస్ ఫ్రీ కూడా పెట్టారు. మహిళలు కూడా ఎలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు
హ్యాపీగా ఫీల్ అవుతున్నారు వాళ్ళు కూడా. ఊర్లు కూడా వెళ్తున్నారు కూతుర్ల దగ్గరికి, కొడుకుల దగ్గరికి. అదొక అవకాశం అయింది కదా వాళ్ళకి.
సార్? టోటల్గా అయితే చంద్రబాబు గారి మీద నమ్మకం అయితే ఉందంటారు?
ఉంటుందండి. నేను ఫస్ట్ నుంచే చంద్రబాబు రామారావు నుంచే చేస్తున్నాను.
Thank you.